విద్యుత్ తీగలు తాకి రెండు గేదెలు మృతి చెందిన ఘటన జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలంలో చోటు చేసుకుంది. ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే మల్లాపూర్లో విద్యుత్ స్తంభం నుంచి కరెంటు సరఫరా అవుతున్న కేబుల్స్ తెగి కింద పడ్డాయి. అటుగా వెళ్తున్న రెండు గేదెలకు ఈ విద్యుత్ సరఫరా ఉన్న వైర్లు తాకడంతో అక్కడికక్కడే మృతి చెందాయి. విద్యుత్ వైర్లు తెగి కింద పడ్డప్పుడే అధికారులు స్పందించి విద్యుత్ సరఫరా నిలిపివేస్తే తన గేదెలు మృతి చెందేవి కావంటున్నారు బాధితుడు. తమకు న్యాయం చేయాలంటూ సబ్స్టేషన్ ముందు ఆందోళనకు దిగారు. వెంటనే తనకు నష్టపరిహారం చెల్లించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
బర్రెలు తీగలు ఈయనే ఉన్నాయి. బర్రెలు వీళ్ళు చక్కగా పని చేస్తలేరు, వైర్లు కూడా చక్కగా పెట్టలేరు. వీడికి మా మునుపు ఒకటి వేయింది, ఇప్పుడు రెండు.
రోజు పొద్దున కొట్టినట్టుగా బర్రెలను కొడుతున్నాం బర్రె మందలకు. మొన్నటి వర్షాల కాలంగా ఈ బర్రె మందల వైర్లు తెగిపోతే ఆ మిగతా వైర్లను వేసిండ్రు, ఈ వైర్లను ఇట్లా నడిచిపెట్టిండ్రు. దీనికి రీపేస్లో కరెంట్ వచ్చి రెండు బర్రెలు చనిపోయినాయి. మూడింటికి అంటుకున్నాయి కానీ ఒకటి కొంచెం బాణంతో ఉన్నది, దాన్ని పక్కకు కట్టినాము. ఇప్పుడు ఇవి రెండు చచ్చిపోయినాయి. ఇది లెవెన్ కేజీ వైరు, రీపేస్లో కరెంట్ వచ్చింది. ఏకి ఫోన్ చేసినా ఏ లావట్టలేడు. ఇప్పుడు ఈయనకు ఫోన్ చేసినా ఈయన లావట్టలేడు. ఇప్పుడు లావట్టి తర్వాత నేను సబ్స్టేషన్ కొత్త సబ్స్టేషన్లో రెండు సార్లు ఫోన్ చేసిన వాళ్ళు లావట్టలేరు. డైరెక్ట్ సబ్స్టేషన్ పోయేవరకల్లా నేను లాటిన్ పోయినా లేనని అన్నాడు. మళ్ళీ ఆయన బంద్ చేసినాక మొత్తం బంద్ చేపించి వచ్చి తీసుకున్నాం. ఇవి రెండు నెలలు అవుతున్నది ఇప్పుడు ఇది కట్ చేసి, ఈ కట్ చేసి నుంచి ఈ వైర్ తీసేయాలా, తీసేయలేరు. ఈ మొత్తం ఇప్పుడు వచ్చి కట్ చేసిపోయింది. అక్కడ వాళ్ళ మనుషులు చచ్చిపోయినా కానీ ఇలా రేపు ఇంతే ఉంటుందా? వీళ్ళు ఇంతగానో నిర్లక్ష్యం ఎందుకు ఎత్తున్నారు? ఏ పట్టించుకుంటారు, లైన్ మ్యాన్ పట్టించుకుంటారు, ఎవరు పట్టించుకుంటలేరు. అధికారుల అందరికి ఇట్లా ఉన్నది. మరి ఇదేం చేసుడు అన్నది ఆలోచించాలి అది మరి.